ఓకే, ఈ సంవత్సరం February seventeen two thousand twenty four midnight Bayyaram police station పరిధిలోని ఏటీఎం సెంటర్ని కొంతమంది గుర్తులేని వ్యక్తులు నగదు దొంగతనం చేయడం జరిగింది. సెంటర్ యొక్క సెంటర్ని గ్యాస్ కట్టర్తో కట్ చేసి దానికి సంబంధించి మనం రాజస్థాన్లో కొన్ని గ్యాంగ్స్ ఉన్నాయి. గ్యాంగ్ ఐడెంటిఫై అయింది. గ్యాంగ్ ఉన్నటువంటి అబ్దుల్ గనీ, అసముద్దీన్, ముషారఫ్, బోలా గ్యాంగ్ గుర్తించి దాంట్లో అబ్దుల్ గనీని రాజస్థాన్లో అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేసి కోర్టు నుంచి మనం కస్టడీ తీసుకొని ఈరోజు బయ్యారంలో సీను రికన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అది ఏ విధంగా దొంగతనం చేశారు, ఎవరి పాత్ర ఏంటి అనేది స్పష్టంగా వీడియో కెమెరా ద్వారా రికార్డ్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
ఎంతమంది ఉంటారు?
మొత్తం దీంట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ఇంకా ముగ్గురు పరారీలో ఉన్నారు, ఒకరు మాత్రమే పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇంటర్ స్టేట్ నటోరియస్ గ్యాంగ్స్.